Hello guys, welcome back to our channel guys. ఈరోజు మన వీడియో ఏంటంటే క్రొయేషియాలో నెక్స్ట్ ఇయర్ నుంచి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. స్పెషల్లీగా ఫారెన్ వర్కర్స్ కోసం కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. అవేంటి రూల్స్ ఈ వీడియోలో మనం అన్ని మాట్లాడుకుందాము. ఇంకా నాకు తెలిసిన విషయాలన్నీ మన ఈ వీడియో ద్వారా అయితే చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ. ఈ వీడియోని మాత్రం చాలా చేసే ముందు అయితే పక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మాత్రం లైక్ అయితే చేయండి. Let's start this video. మన క్రొయేషియాలో నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే రూల్స్ అనేది చేంజ్ అవుతున్నాయి. అందులో గుడ్ న్యూస్ ఉంది అండ్ బ్యాడ్ న్యూస్ ఉంది. గుడ్ న్యూస్ ఏంటంటే మనకు నెక్స్ట్ ఇయర్ నుంచి సాలరీస్ అయితే పెరుగుతున్నాయి. ఎంత సాలరీస్ పెరుగుతున్నాయని ఇంకా అఫీషియల్గా దాని గురించి అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేరు ఇక్కడ గవర్నమెంట్. కానీ నాకు తెలిసి అయితే హండ్రెడ్ యూరో పైననే పెరుగుతుంది, కానీ కింద అయితే పెరగదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా హండ్రెడ్ యూరో పైననే పెరిగింది, కానీ హండ్రెడ్ యూరో కింద అయితే పెరగలేదు. అండ్ మనకు సాలరీ పెరిగింది అనుకోండి, సాలరీ పెరిగితే సాలరీతో పాటు ట్యాక్సెస్ కూడా పెరుగుతాయి, అది గుర్తుంచుకోండి. అదేవిధంగా రూల్స్ కూడా కొన్ని కఠినమైన రూల్స్ వస్తున్నాయి. అవేం రూల్స్ అంటే ఇక్కడ మ్యాక్సిమం క్రొయేషియాలో ఉండాలంటే లీగల్గానే ఉండాలి, ఇల్లీగల్గా అయితే అస్సలు ఉండకూడదు. ఇల్లీగల్గా ఉండడం అంటే ఏంటంటే మన దగ్గర టీఆర్సీ కార్డ్ లేకపోవడం, టీఆర్సీ కార్డు ఉన్నా కూడా వ్యాలిడిటీ లేకపోవడం, అండ్ వర్క్ పర్మిట్ ఉండి కూడా యాక్టివ్గా లేకపోవడం, ఇట్లా ఇటువంటివి అన్నట్టు. ఇటువంటి ఏం లేకున్నా కూడా మనం మనల్ని అయితే పోలీసులు పట్టుకున్నారనుకో, పట్టుకుంటే మనల్ని అయితే డిపోర్ట్ చేస్తుంటారు. ఆ డిపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే మనల్ని ఇంటికి పంపిస్తారు. ఫస్ట్ మనకు డిపోర్ట్కి సంబంధించిన ఒక లెటర్ అయితే ఇస్తారు. ఆ లెటర్లో కంపల్సరీ నువ్వు ఇండియాకి వెళ్ళిపోవాలని ఉంటుంది. ఆ డిపోర్ట్ లెటర్ వచ్చిందనుకోండి, ఇక్కడ జాబ్స్ అయితే మనకు ఎవ్వరు ఇయ్యరు, మనం మ్యాక్స్ ఇంటికైతే వెళ్ళిపోవాలి. అదే అదే విధంగా ఇంటికి వెళ్ళిపోతాం కదా, ఇంటికి వెళ్ళిపోయినాక మళ్ళీ యూరోపియన్స్ కంట్రీస్కి అయితే ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అయితే రారాదు. అందుకని ఈ విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటి కఠినమైన రూల్ అయితే ఇక్కడ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి క్రొయేషియాలో త్రీ ఇయర్స్ వర్క్ పర్మిట్ వస్తుంది, త్రీ ఇయర్స్ టీఆర్సీ కార్డ్ వస్తుందని చెప్పి చాలామంది చాలా రకాల రకాలుగా అంటున్నారు. అదేవిధంగా ఇంటికాడ ఉన్న ఏజెంట్లు ఏం చేసిరంటే డైరెక్ట్ వాళ్ళు రేట్లు అనేది పెంచేసిర్రు. ఏ విధంగా రేట్లు పెంచిర్రంటే, ఎందుకంటే మొన్నటిదాకా వన్ ఇయర్ ఉండే కదా, వన్ ఇయర్ ఉన్నప్పుడే ఫైవ్ ల్యాక్స్ వెనక తీసుకున్నారు క్రొయేషియాకి. ఇప్పుడు three years work three years work permit ఇచ్చేస్తే ఏం చేస్తారు వాళ్ళు, సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ ఆటోమేటిక్గా అయితే పెంచేస్తున్నారు. అట్లా ఏజెంట్లకు ప్లస్ పాయింట్ అయింది. అండ్ ఇక్కడ సేమ్ ట్యాక్సెస్ అనేది అదేవిధంగా ఎంత ఒక్క వర్క్ పర్మిట్ తీయాలో తీయాలంటే ఎన్ని డబ్బులు కట్టాలో త్రీ ఇయర్స్కి కూడా అన్ని డబ్బులు ఉంటాయి. మామూలుగా పెరిగితే ఒక యాభై యూరోస్ అటు ఇటు అవుతాయి. కానీ మన వాళ్ళు ఇంటికాడ ఏంటంటే లక్షల లక్షలు అయితే పెంచేసిర్రు ఆటోమేటిక్గా. ఆ త్రీ ఇయర్స్ వర్క్ పర్మిట్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇంకా త్రీ ఇయర్స్ వర్క్ పర్మిట్ అనేది ఇంకా అఫీషియల్గా అయితే ఇక్కడ గవర్నమెంట్ డిక్లేర్ అయితే చేయలేరు. మామూలుగా దాని గురించి అయితే ప్రాసెస్లో ఉంది, అది నెక్స్ట్ ఇయర్ నుంచి పెంచాలా అని చెప్పేసి ప్రాసెస్లో ఉంది. కానీ ఇక్కడ గవర్నమెంట్ అయితే ఇంకా అనౌన్స్మెంట్ అయితే అఫీషియల్గా చేయలేదు. ఒకవేళ చేస్తే మాత్రం చాలా బెటరు. అంతకన్నా ముందు నేనే హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకంటే ఇప్పుడున్న వర్క్ పర్మిట్ వచ్చేసి వన్ ఇయరే ఉంది నాది. నెక్స్ట్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ అవుతుందంటే చాలా అంటే చాలా బెటర్. ఎందుకంటే ఎవ్రీ టైం మనం జాబ్ చేంజ్ చేయని అవసరం లేదు. అండ్ ఎవ్రీ టైం మనం పోలీస్ స్టేషన్ పోయని అవసరం లేదు. అండ్ ప్రాసెస్, ఆ మెడికల్ ఇవన్నీ అంటే ఒక పెద్ద హెడేక్ ఉంటుంది. ఇట్లా త్రీ ఇయర్స్ ఉందనుకోండి ఏం టెన్షన్ లేదు, హ్యాపీగా సెట్ కావచ్చు. అయితే చూద్దాం జనవరి నుంచి ఏ విధంగా ఉంటుందో. త్రీ ఇయర్స్ అయితే మాత్రం చాలా బెటర్. అండ్ ఏజెంట్లు అంటారు కదా మీకు మొన్నటిదాకా వన్ ఇయర్ ఉండే ఇప్పుడు త్రీ ఇయర్స్ వస్తుంది అట్లా ఇట్లా అని అంటారు కదా, వాళ్ళు అన్నప్పుడైతే మీరు వాళ్ళ మాటలు అయితే నమ్మకండి. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసి ఇంకా అఫీషియల్గా దాన్ని అయితే డిక్లేర్ చేయలేరు. ఏదున్నా సరే మనం ఇక్కడ గవర్నమెంట్ మీదనే డిపెండ్ అయి ఉండాలి కదా. వాళ్ళు అనౌన్స్మెంట్ చేసిన తర్వాతనే మన ఏజెంట్ అట్లా చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వీసా స్టాంపింగ్ గురించి మాట్లాడుకుందాం. వీసా స్టాంపింగ్ కూడా ఇప్పుడు ఈ మధ్యన వచ్చేసి చాలా అంటే చాలా తొందరగా వీసా స్టాంప్ అవుతుంది. ఇంతకుముందు ఏంటంటే ఏం లేకున్నా మనకు హండ్రెడ్ టు వన్ ట్వంటీ డేస్లో వీసా స్టాంప్ అయి వస్తుండే. కానీ ఇప్పుడు ఏంటంటే థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లోనే మనకు వీసా అనేది స్టాంప్ అయి వస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి ఆ టైం నుంచి ఆగస్టు వరకు ఈ టైంలో వీసా స్టాంపింగ్ అనేది చాలా అంటే చాలా లేట్ జరిగింది. ఏం లేకున్నా hundred days to one twenty days మధ్యలో అయితే మనకు వీసా స్టాంపింగ్ అయ్యి వచ్చింది. కానీ ఇప్పుడైతే అలా లేదు. ఇప్పుడు వీసా అనేది తొందరగా స్టాంప్ అయి వస్తుంది. థర్టీ టు ఫార్టీ డేస్లో అయితే వీసా స్టాంప్ అవుతుంది. ఇవి కూడా వర్కింగ్ డేస్ పట్టుకోవాలి మనము. ఈ వర్కింగ్ డేస్లోనే మనకైతే తొందరగా వీసా స్టాంపింగ్ అయ్యే వస్తుంది. ఎందుకంటే చాలామంది మన తెలుగు వాళ్ళు వచ్చారు అండ్ వాళ్ళ నుంచి కొన్ని ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకున్నాను. అండ్ అదేవిధంగా నార్త్ నుంచి ఒక అతనైతే ఉన్నాడు. అతను కూడా కొన్ని నాకు డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అతని వల్ల నేను కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని మీకు ఇంత ట్రూగా అయితే చెప్పగలుగుతున్నాను. అండ్ ఇండియాలో విఎఫ్ఎస్ స్లాట్లు క్రొయేషియాకి దొరుకుతాయా దొరికాయా అని చెప్పి చాలామంది అనుకుంటారు. అట్లా ఏం లేదండి. ఇండియా నుంచి అయితే విఎఫ్ఎస్ స్లాట్లు చాలా అంటే చాలా అవైలబుల్ ఉంటాయి. అది కూడా ఒకటి రెండు వారాలలోనే మనకు స్లాట్ అనేది బుక్ అవుతుంది. విఎఫ్ఎస్ స్లాట్ల గురించి అయితే ఏం టెన్షన్ లేదు. అండ్ అదే మిడిల్ ఈస్ట్లో అనుకోండి, గల్ఫ్లో ఉండి మనం గల్ఫ్ నుంచి క్రొయేషియాకి వస్తే వాళ్ళకైతే ఇంకా ఈజీ. ఎందుకంటే అక్కడ స్లాట్ కూడా ఏం అవసరం లేదు, తొందరగా అంటే తొందరగా అయిపోతుంది పని. అండ్ వీసా స్టాంపింగ్ కూడా అక్కడ తొందరగా అయిపోతుంది. ఇండియాలో ఉన్న వాళ్ళు మీకు ఓన్గా విఎఫ్ఎస్ స్లాట్ బుక్ చేసుకొస్తే మీరు ఓన్గా బుక్ చేసుకోండి. దానికి సంబంధించిన వెబ్సైట్ ఏంటంటే W W dot V F S global India అని ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి పోయి మీరైతే ఆ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇదంతా తెలియదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ట్రావెల్ ఏజెన్సీ ఉంటారు కదా, ట్రావెల్ ఏజెన్సీని అప్రూవ్ అయ్యారు అనుకోండి, వాళ్ళైతే మీకు స్లాట్ అనేది బుక్ చేసి ఇస్తారు. అండ్ క్రొయేషియాలో ఇంకొకటి ఏంటంటే మనము ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్ పోతున్నాం అనుకోండి, అప్పుడు కూడా కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి. అది ఏ విధంగా అంటే ఎగ్జాంపుల్ నువ్వు ఇచ్చేసి ఒక కంపెనీలో పనిచేస్తున్నావు, ఈ కంపెనీలో పనిచేస్తున్నావు కదా, ఈ కంపెనీలో నీకు వర్క్ నచ్చట్లేదు, నచ్చకపోతే నువ్వు వచ్చేసి కంపెనీ నుంచి బయటకు వచ్చేస్తావు. కంపెనీ నుంచి బయటకు వచ్చేస్తే అప్పుడు నీకున్న వర్క్ పర్మిట్ ఏం చేస్తారు, మీ కంపెనీ వాళ్ళైతే క్యాన్సిల్ చేసేస్తారు. ఎందుకంటే ఎందుకు క్యాన్సిల్ చేస్తారంటే కంపెనీ యజమాని ఎవరైతే ఉన్నారో అతను నీ పేరు మీద ఎప్పుడు ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండాలి. నువ్వు పనే చేస్తలేవు, అతను ఎందుకు ట్యాక్స్ పే చేస్తాడు, చేయడు కదా, అందుకని క్యాన్సిల్ అయితే చేసేస్తాడు. ఆ క్యాన్సిల్ చేసేసినప్పుడు నువ్వేంటంటే ఆటోమేటిక్గా నువ్వు ఇల్లీగల్ అయిపోయినట్టు. ఆ ఇల్లీగల్గా ఎన్ని రోజులు ఉండొచ్చు అంటే ఇక్కడ సిక్స్టీ డేస్ అయితే ఉండొచ్చు. సిక్స్టీ డేస్ కంటే ఎక్కువ ఉన్నావు అనుకోండి, పోలీసులకు దొరికినావు అనుకోండి ప్రాబ్లమే. సిక్స్టీ డేస్ లోపలనే మనం అనేది ఇంకొక జాబ్ అయితే దొరకబట్టాలి. ఇంకొక జాబ్ దొరకబట్టేసి మనము ఆ కంపెనీలోకి వెళ్ళిపోవాలి. ఆ కంపెనీలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఇంకో కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళు మనకైతే వర్క్ పర్మిట్ అప్లై చేస్తారు. ఆ సిక్స్టీ డేస్ లోపల జాబ్ సంపాదించినాం అనుకోండి, ఎటువంటి ట్యాక్స్ అనేది మనం పే చేయని అవసరం లేదు. ఒకవేళ బై మిస్టేక్ నీకు seven days, eighty days, ninety డేస్కి నీకు జాబ్ అనేది దొరికింది అనుకోండి, ఎన్ని రోజులు వితౌట్ వర్క్ పర్మిట్లో ఉన్నావో దానికి సంబంధించిన కొంచెం ఫైన్ అయితే పే చేయడం ఉంటుంది. ట్వంటీ యూరో కావచ్చు, థర్టీ యూరో కావచ్చు, ఎయిటీ యూరో కావచ్చు, ఇట్లా ఈ విధంగా ఉంటుంది. మా ఫ్రెండ్ అయితే వన్ ఇయర్ వర్క్ పర్మిట్ లేకుండా ఉన్నాడు. అతనికి వచ్చేసి ఎంత ఎనభై యూరోస్ సంథింగ్ అంత ఫైన్ అయితే వేసారు వాళ్ళకి. ఇండియా నుంచి వచ్చేవాళ్ళు నన్ను చాలామంది అడిగారు. అదేంటంటే ఒక కంపెనీలో వస్తాం కదా, వచ్చిన తర్వాత మనకు జాబ్ నచ్చలేదనుకో, అందులో నచ్చకపోతే మనం అందులోకి వెళ్ళి వెళ్ళిపోవచ్చా అని అడిగారు కదా. అవును, వెళ్ళిపోవచ్చు, తప్పేం లేదు. అందులో మీకు అనుకున్న పని లేదనుకోండి, అనుకున్న సాలరీ లేదనుకోండి, మీరు వెళ్ళిపోవచ్చు అందులోకి వెళ్ళి, నో ప్రాబ్లం, ఏం లేదు. వెళ్ళిపోయే ముందు ఏంటంటే మనం ఇంకొక జాబ్ అయితే వెతుక్కోవాలా, వెతుక్కొని వెళ్ళిపోవాలా. కంపల్సరీ మనకు ఇంకొక ఇంకొక దగ్గర జాబ్ ఉంది అంటేనే మనము ఆ కంపెనీ వదిలేసి పెట్టి అందులోకి రావాలా. ఎందుకంటే మనం ఇందులోకి వెళ్ళి వెళ్ళిపోయినాం అనుకోండి, వెళ్ళిపోతే ఏంటంటే ఇతను వచ్చేసి వర్క్ పర్మిట్ అనేది క్యాన్సిల్ చేస్తాడు. వర్క్ పర్మిట్ క్యాన్సిల్ చేసిండు అనుకోండి, మనం వర్క్ పర్మిట్ క్యాన్సిల్ చేసిండు అనుకోండి, క్యాన్సిల్ చేస్తే మనం ఇల్లీగల్ అయిపోతాం. అందుకని ఏంటంటే ఇంకొక దగ్గర వర్క్ ఉందంటేనే మనము అందులోకి వెళ్ళాలి. ఇతను వర్క్ పర్మిట్ క్యాన్సిల్ చేసినా అతను వచ్చేసి మనకు వర్క్ పర్మిట్ అనేది ఇంకొకటైనా అప్లై చేస్తాడు. అప్లై చేస్తాడు కాబట్టి నువ్వు అప్పుడు ఏంటంటే లీగల్గా ఉంటావు. ఒకవేళ నువ్వు ఏం జాబ్ వెతుక్కోకుండా నాకు ఈ పని నచ్చట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోయినావు అనుకో, వెళ్ళిపోయిన తర్వాత అనవసరంగా అంటే అనవసరంగా ఇల్లీగల్ అయిపోతావు. ఇల్లీగల్ వల్ల ఏంటంటే నువ్వు చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకనే మెయిన్ జాబ్ చేంజ్ అయ్యేటప్పుడు అయితే కంపల్సరీ ఆచితూచి అడుగులేస్తే బెటర్ అని నా అభిప్రాయం. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది నన్ను ఏమడిగారంటే లగ్జంబర్గ్ కంట్రీ గురించి కొన్ని వీడియోస్ చెయ్యు అని అన్నారు. లగ్జంబర్గ్ కంట్రీ గురించి ఏంటండి, లగ్జంబర్గ్ వచ్చేసి వరల్డ్లో రిచెస్ట్ కంట్రీ. అండ్ అక్కడ ఏంటంటే ఏ వర్క్ చేసినా కంపల్సరీ మినిమం హై సాలరీ అయితే పే చేస్తుంది, పే చేస్తారు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే అక్కడ జాబ్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ జాబ్స్ లేవు లేవు. ఎందుకంటే అక్కడ జాబ్స్ ఉన్నాయనుకోండి, జాబ్స్ ఉంటే ఇండియా నుంచి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ యూరోపియన్ యూనియన్ ఎంతమంది లేరు, వీళ్ళందరూ పోయి అక్కడ జాయిన్ కారా? జాయిన్ అవుతారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఇక్కడనే ఉన్నా, నాకు లగ్జంబర్గ్ ఏం లేకున్నా ఒక four hundred kilometres four hundred కిలోమీటర్స్లో నేను ఈజీగా వెళ్ళి అక్కడ జాయిన్ కావరా? నాకు నాకేమన్నా అవసరమా? ఓ మూడు లక్షలు నాలుగు లక్షల జీతం ఇడిచి పెట్టుకొని ఇక్కడ పనిచేసి నాకేం, ఇక్కడ జాబ్స్ ఉన్నాయి జాబ్స్ ఉన్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్క యూట్యూబర్ చెప్తున్నాడు. ఆ యూట్యూబర్కి కూడా తెలియదు అక్కడ జాబ్స్ ఉన్నాయా లేవా అని. జస్ట్ ఫర్ ఏంటంటే వ్యూస్ కోసమే అట్లా అనవసరంగా జనాల్ని మిస్గైడ్ చేస్తున్నారు, అంతే, ఏం లేదు. అక్కడ కావలిస్తే అక్కడ లోకల్లో ఎవరు ఉన్నారో యూట్యూబర్ని వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగితే అక్కడ ఉన్న గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తారు వాళ్ళు, అంతే తప్ప ఇండియాలో ఉండేవాళ్ళు అండ్ అదర్ కంట్రీలో ఉండేవాళ్ళు లగ్జంబర్లో ఫుల్ ఉన్నాయి జాబ్స్ ఉన్నాయి వెళ్ళండి అప్లై చేయండి, నాలుగు లక్షలు కట్టండి ఐదు లక్షలు కట్టండి అని చెప్పేసి ఇవన్నీ ఫేక్ వీడియోస్, ఇవన్నీ వ్యూస్ కోసము జనాల్ని మిస్గైడ్ చేస్తున్నారు, అంతే, ఏం లేదు.
జాబ్స్ ఉంటే ఇక్కడ క్రొయేషియాలో ఎంతమంది ఉన్నారు, పోలాండ్లో ఎంతమంది ఉన్నారు, ఆస్ట్రియాలో ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ లగ్జంబర్గ్కి వెళ్ళిపోరా? వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు ఇండియా నుంచి లగ్జంబర్గ్ పోవాలంటే కష్టం. అదే షెంజన్ కంట్రీలో ఉన్న వాళ్ళు లగ్జంబర్గ్ పోవాలంటే ఎంత ఈజీ. చిన్న పాయింట్, చిన్న పాయింట్, అవునా కదా? ఒకవేళ అక్కడ పని చేసుకున్నా కూడా టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వచ్చినాయి అనుకోండి, టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వచ్చినా కూడా ఆ ఆ టూ ల్యాక్స్కి త్రీ ల్యాక్స్కి సంబంధించిన ట్యాక్స్ కూడా అదే విధంగా ఉంటుంది. అక్కడ సాలరీ ట్యాక్స్లు వచ్చేసి అదే విధంగా పే చేయాలి, అండ్ లివింగ్ కాస్ట్ వచ్చేసి అదే విధంగా పే చేయాలి. ప్రతి ఒక్కటి మనం తినే తిండి కాడికి వెళ్ళి మనం తాగే నీళ్లు దాకా ప్రతి ఒక్కటి ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. మళ్ళీ లాస్ట్కి వస్తే మళ్ళీ తిరిగి అక్కడికే వస్తుంది. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమన్నా విషయాలు అర్థం కాలేదనుకోండి కింద కామెంట్ రూపంలో అయితే తెలపండి. ఇంకా టచ్లోకి రావాలంటే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కొంచెం లేట్ ఇస్తా కావచ్చు రిప్లై, కానీ రిప్లై మాత్రం పక్కా ఇస్తాను. ఎందుకు లేట్గా ఇస్తున్నానంటే నాకున్న వర్క్ బిజీలో నేనైతే కొంచెం లేట్ రిప్లై ఇవ్వాల్సి వస్తుంది, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు మిమ్మల్ని అవాయిడ్ చేయాలని. ఇస్తాను పక్కా. ఇప్పటి నుంచి అయితే నేను తొందరగా రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను పర్సనల్గా కోరుకునేది మిమ్మల్ని ఏంటంటే కొంచెం నా ఛానల్ని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు యూట్యూబ్ అనేది కొంచెం ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తుంది. యూట్యూబ్ సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కువ వ్యూస్ అనేది వస్తుంది. అట్లా వ్యూస్ ఎక్కువ రావడం వల్ల నాకేంటంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇట్లా మీతో టచ్లో ఉండాలని చెప్పేసి నాకు ఇట్లా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. అందుకనే కొంచెం సపోర్ట్ చేయరని చెప్పేసి మరీ మరీ అడుగుతున్నాను. అండ్ ఓకేనా గైస్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.